ఇప్పుడు మనం చూస్తున్న మొక్క వచ్చేసి గోల్డెన్ మిర్చి గ్రీన్ అండి. ఇంత ముందు చూసిన మొక్క వచ్చేసి గ్రీన్ మిర్చి గ్రీన్, అందులోనే ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది అన్నట్టు. ఇది కూడా కొంచెం ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ మొక్కను పెట్టుకోవచ్చు. చాలామంది పెద్ద పెద్ద బంగ్లాల ముందు ఈ ఈ మొక్కలను చూస్తూ ఉంటాం మనము. దీని స్పెషాలిటీ ఏంటంటే కాడ వచ్చేసి పసుపు మరియు గోల్డ్ కలర్లో ఉంటుంది. ఆకులు కూడా అదే మాదిరిగా ఉంటుంది మీకు గోల్డ్ కలర్లో. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది. మరి ఇందులో చిన్న సైజు మొక్కలు ఉంటే అవి పదిహేను వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో దొరుకుతాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్న షో మొక్కల్లో కొంచెం చిన్న సైజు సంవత్సరం మొక్కలు చూద్దాం అన్నట్టు. ఈ మొక్కలు వచ్చేసి పెన్సిల్ అండి. ఇవి ఫీట్కి ఒకటి పెడతారు మామూ మామూలుగా. ఇది అరవై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంటుంది. ఇవి గోల్డెన్ జూనిప్రెస్, ఇదంతా ఈ బెడ్ మొత్తం గోల్డెన్ జూనిప్రెస్. ఇవి టూ ఫిఫ్టీ రూపీస్. ఇవి ఇందులో కొంచెం పెద్ద సైజు అయితే five fifty rupees, six fifty rupees అలా ఉంటాయి. వీటితో పాటు ఇది గోల్డెన్ తూజా. గోల్డెన్ తూజా అనేది కొంచెం పొట్టి రకం. ఇది పొట్టి రకంతో పాటు సేమ్ మనం ఒక చిన్నపాటి కుండ మాదిరిగా దీనికి కుండ మాదిరి వస్తుంది అన్నట్టు షో పర్పస్. ఎప్పుడు చూసినా ఒకటే మాదిరి ఉంటుంది. కొంచెం వాటర్ చూస్ వాటర్ లెవెల్ దీన్ని కొంచెం చూసుకుంటూ వస్తూ ఉంటే దీన్ని ఇంకా దీనికంటే ఇంకా డార్క్నెస్ వస్తుంది ఇది కలర్ కూడా.